లండన్ వీధులు, భవంతుల సెట్టింగ్స్తో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దిన రాయల్ ఎగ్జిబిషన్ని అందరూ సందర్శించి సద్వినియోగం చేసుకోవాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. స్థానిక ఏవి అప్పారావు రోడ్డులోని గెయిల్ ఆఫీస్ పక్కన విశాలమైన ప్రాంగణంలో వెంకటేశ్వర రెడ్డి, దుర్గాప్రసాద్ ఏర్పాటు చేసిన రాయల్ ఎగ్జిబిషన్ని ఎమ్మెల్యే వాసు సోమవారం సాయంత్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులను ఆయన అభినందిస్తూ లండన్ వీధులు ఎలా ఉంటాయో ఇక్కడ తీర్చిదిద్దటం, లండన్ సిటీని తలపించే మంచి మంచి సెల్ఫీ పాయింట్స్ ఏర్పాటు చేయటం బాగుందని అన్నారు. గతంలో ఎగ్జిబిషన్ నిర్వహించాలంటే షరతులు ఉండేవని, వాళ్లకు సంబంధించి పాటలు మాత్రమే వేయాలన్న నిబంధనలు ఉండేవని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొంటూ అయితే ఇప్పుడు ఎలాంటి షరతులు ఉండవని, స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోవచ్చని ఆయన భరోసా ఇచ్చారు. ఎవరైనా వచ్చి వ్యాపారాలు చేసుకుని వెళ్లవచ్చన్నారు. నిబంధనలు వంటివి అధికారులే చూసుకుంటారని, తమ జోక్యం ఏమీ ఉండదని ఆయన స్పష్టం చేశారు. తొలుత నిర్వాహకులు దుర్గాప్రసాద్, వెంకటేశ్వరరెడ్డి స్వాగతం పలికారు. ఎమ్మెల్యే వెంట ఎల్లా ప్రదీప్ తదితరులు ఉన్నారు.
రాజమహేంద్రవరంలో అతిపెద్ద భారీ సెట్టింగ్తో Royal Trade Fair London City exhibition సోదరులు సత్యబాబు గారు, దుర్గాప్రసాద్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు ఇరువురు కలిపి చాలా భారీ స్థాయి సెటప్ తోటి ఎగ్జిబిషన్ ఈరోజు ప్రారంభించుకోవడానికి ముహూర్తం పెట్టుకోవడం, దాన్ని నగర శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ డాక్టర్ సెల్ అధ్యక్షులుగా ప్రదీప్ గారు, అలాగే దుర్గాప్రసాద్ గారి యొక్క కుటుంబ సభ్యులు, స్నేహితులు, రెడ్డి గారి యొక్క శ్రేయోభిలాషులు అందరూ కూడా రావడం జరిగింది. నేను ఎన్నో ఎగ్జిబిషన్లు చూశాను, కానీ ఇంత పెద్ద భారీ సెటప్ అయితే నేను ఎప్పుడు చూడలే.
తప్పకుండా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా దీనికి రండి, ఎగ్జిబిషన్కి రండి, సందర్శించండి. విదేశాల్లో ఎలాగైతే రోడ్లు ఇవన్నీ ఉంటాయో దాన్ని తలపించే విధంగా ఇక్కడ సెటప్ వేయడం, అలాగే లండన్ బ్రిడ్జిని కూడా తలపించే విధంగా చాలా భారీ సెటప్ వేయడం కూడా జరిగింది. దాని మించి నేను నడుచుకుంటూ వచ్చాను. చాలా బాగుంది, చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. సేఫ్టీ పరంగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకున్నారు. అలాగే ఏ విధమైన ఎగ్జిబిషన్స్కి రాజమహేంద్రవరంలో షరతులు లేవు, రాజకీయ పార్టీ నాయకులు సాంగ్లు వేయాల్సిన అవసరము లేదు. గతంలో చూసాం, ఐదు సంవత్సరాలు ఏదైనా రాజమండ్రిలో ఎగ్జిబిషన్ ఓపెన్ అవ్వాలి అని అంటే షరతులు, దాంట్లో ఫస్ట్ కండిషన్ ఆ ప్రజాప్రతినిధులు సాంగ్లే వెయ్యాలి ఎగ్జిబిషన్ అంతా. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. స్వేచ్ఛగా ఆయన పని ఆయన చేసుకోవడమే. అంటే వ్యాపారం చేయడానికి వచ్చారు, వ్యాపారం చేసుకోవడమే. ప్రభుత్వ పరంగా పర్మిషన్స్ అన్నీ పెట్టుకున్నారా లేదా అన్నది అధికారుల ఒక బాధ్యత, వాళ్ళ బాధ్యత అంతవరకే. ప్రజాప్రతినిధి కింద నన్ను గౌరవించి పిలిచారు, అది ఆయన నాకు ఇచ్చిన అవకాశం. ఆ అవకాశంతో నేను వచ్చాను, ఓపెన్ చేశాను, వెళ్ళిపోయానా, అంతే పరిస్థితులు. ఇది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు. ఈ పరిస్థితులు ఇంకా మెరుగుపరుస్తాం. వ్యాపారస్తులు అందరూ కూడా రండి, మీకున్న అవకాశాలన్నింటినీ కూడా సద్వినియోగపరచుకోండి. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇలాంటి కొత్తదనాన్ని ఎప్పుడు కూడా స్వాగతిస్తారు. కొత్తగా ఏ వ్యాపారం చేసినా, అది ఒక మంచి షాపింగ్ మాల్ కానివ్వండి, ఇలాంటి మంచి ఎగ్జిబిషన్ కానివ్వండి, ప్రజలు స్వాగతిస్తారు. స్వాగతించే తత్వం ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో మనుషులకి చాలా ఎక్కువ. ఈ వ్యాపారం తప్పకుండా ఎగ్జిబిషన్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. చాలా బాగా సెటప్ వేసున్నారు, మంచి మంచి సెల్ఫీ పాయింట్స్ పెట్టున్నారు, చాలా బాగుంది. వచ్చి సందర్శించి మీ కుటుంబం ఇంటెల్లపాది వచ్చి సాయంత్రం పూట్ల ఈ యొక్క ఎగ్జిబిషన్ని తిలకించి ఆహ్లాదకరంగా మీ సమయాన్ని ఇక్కడ స్పెండ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.